Mass TV news కి స్వాగతం. రేషన్ బియ్యం కోసం ఉదయం 3 గంటల నుండి చౌక ధాన్యపు డిపోల వద్ద లబ్ధిదారుల అగచాట్లు. రోజుకి 150 కార్డుల రేషన్ ఇవ్వాలని సిఎస్డిటి చెప్పారన్న రేషన్ డీలర్. వారందరూ రెక్కాడితే గాని డొక్కాడని పేద ప్రజలు ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యం కోసం ఎదురు చూసేవారు. ఉదయం 3 గంటల నుండి తమకు వచ్చే రేషన్ బియ్యం కోసం చౌక ధాన్యపు డిపోల వద్ద అష్ట కష్టాలు పడుతున్నారు. ఆలస్యమైతే తమకు రావాల్సిన రేషన్ బియ్యం ఎక్కడ రాదు అని ఆందోళన చెందుతున్నారు. సోమందేపల్లి మండల కేంద్రంలో 8 చౌక ధాన్యపు డిపోలు ఉన్నాయి. సుమారు 5,000కు మంది పైగా రేషన్ కార్డులు కలిగిన లబ్ధిదారులు ఉన్నారు. గ్రామంలో రోజుకి 150 కార్డులకు మాత్రమే రేషన్ బియ్యాన్ని ఒకే చోట ఇస్తూ ఉండడంతో ప్రజలు తమకు రావాల్సిన రేషన్ బియ్యం అయిపోతాయి అన్న ఆతృతతో ఉదయం 3 గంటల నుండి క్యూలో ఉంటున్నారు. ఉదయం నుండి ఈ విధంగా రేషన్ బియ్యం కోసం రావడంతో తమ రోజువారీ పనులకు ఆటంకం కలిగి ఆదాయాన్ని కోల్పోతున్నామని ప్రజలు వాపోయారు. ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించి తమకు రేషన్ బియ్యం సకాలంలో అందజేయాలని డిమాండ్ చేస్తున్నారు. రేషన్ డీలర్ మాట్లాడుతూ తమకు రోజుకు కేవలం 150 కార్డులకు మాత్రమే బియ్యాన్ని సరఫరా చేయాలని సిఎస్డిటి ఆదేశించారని, ఆపై వేసిన ఓ రేషన్ దుకాణంపై చర్యలు తీసుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏర్పరిచిన ఎండియు ఆపరేటర్లు నిర్లక్ష్యంగా వచ్చి వేలిముద్ర వేస్తూ ఉండడంతో ఆలస్యం అవుతుందని అన్నారు.
స్టోర్ బియ్యంకి వస్తే 3 గంటలకే వస్తున్నాము. అంతా 3 గంటలకు వచ్చినాము. వాళ్ళ 7 గంటలకు వస్తారంట. పనులు కూలి పోయేవాళ్ళము. ఎట్లా చేసేది? దీనికి వస్తానట్లే బియ్యం వేసేటట్టుగా పరిష్కారం చేస్తే మాకు చాలా అంతే చాలా సంతోషం. 4 గంటలకి 3 గంటలకే వచ్చినాం. ఇప్పుడు 4 గంటలకు వచ్చింటే 3 గంటలకే వచ్చిండే వాళ్ళు ఉన్నారు. ఇంకేం చేసేది?
ఎందుకు అంత పొద్దుగాలనే 3 గంటలకి ఎందుకు?
ఇంకా పొద్దుగాల ఇంకేం చేయాలి? ఇంకా 8 గంటలకు వస్తే కూలి పని పోవాలి కదా.
మేము ఎంత తొందరగా వస్తామంటే ఇంకా రావాలి కదా సార్, నెట్వర్క్ లేదు, టవర్ ఎక్కుతాను లేదు, మళ్ళీ రాపోండి రేపు రాపోండి ఇట్లే చెప్తారంటారు సార్. ఇంత ఊరికి ఇన్ని సొసైటీలు వండుకొని ఒక సొసైటీలో అయితే ఎంతమంది అని వేసుకున్నట్టు ఉండదు. మాకు అన్ని ప్రాబ్లం ఉంటాయి సార్. హాస్పిటల్ వాళ్ళకని వండకండి ఇప్పుడు 10 గంటలకి వీళ్ళందరూ దయ కూడా నేను బియ్యం వేసుకొని పోయేది ఎవరు సార్ చెప్పండి సార్ మీరు.
ఎన్ని గంటలకు వచ్చినారు?
మేము వచ్చినాము కదా 5:30కు వచ్చినాం.
రోజు ఇదే బాధనా మరి?
4-5 నెలలు అంటే ఇదే బాధ సార్ మాది. పోయిన నెల అసలే ఏడు పెట్టేప్పుడు బియ్యం వచ్చాక అబ్బకు వచ్చి వచ్చి కాసుకొని కాసుకొని వెళ్ళిపోయారు.
గతంలో కాకుండా ఇప్పుడు ఎండిఓ ఆపరేటర్కి లాగిన్ ఇచ్చినారు. ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎండిఓ ఆపరేటర్ ద్వారా పంపిణీ చేస్తారు. వాళ్ళకి వ్యాన్లు కూడా ఇచ్చినారు. నెల నెల వాళ్ళకి 20,000 శాలరీ కూడా వస్తుంది. వాళ్ళ టైంకి రావడం లేదు రోజుకి. అది కాకుండా ఇప్పుడు మాకు సిఎస్డిటి గారు రోజుకి 150 కార్లు మాత్రమే ఇమ్మన్నారు. ఇప్పుడు చూస్తే అది అన్ని షాపులు ఓపెన్ కావు. ఏదో ఒక డీలర్ షాప్ ఓపెన్ అయితే వాళ్ళు ఎంత ఇబ్బంది పడతారు చెప్పండి. వాళ్ళు ఏమంటారంటే మాకు వీళ్ళెవరో ఫుడ్ కమిషనర్ ద్వారా ఆర్డర్స్ వచ్చినాయని చెప్తున్నారు.
150 కార్డులు ఏమని ఎవరు చెప్పారు?
మా సిఎస్డిటి గారు వచ్చారు, మన తనిఖీ కూడా వచ్చినారు. 150 పైన ఎక్కువ వచ్చింటే షాప్ నంబర్ 24ది ఇట్లా మిషన్, ఈపాస్ మిషన్ కూడా తీసుకెళ్లారు సిఎస్డిటి గారు. అది వేసవికాలం ప్రారంభమైంది. అసలు ఎండకి
ఎండ మా ఇంట్లో వాళ్ళు చేస్తారు.
వీళ్ళ బాధలు అసలు చెప్పడానికి కూడా సాధ్యం కాదు.
3 గంటలకి వచ్చి కూర్చున్నామంటున్నారు వాళ్ళందరూ.
అవును, వాళ్ళు రాళ్ళు కదా. ఇప్పుడు మేము కూడా కాసుకున్నాం, 4కే వచ్చాను. వాళ్ళు వచ్చి తంబేసి ఆన్ చేసి మేము వీళ్ళకి సరఫరా చేస్తాం కదా.
ఎవరు వేసింది తంబు?
చెప్తా ఉన్నాం బ్రదర్. కాకపోతే వాళ్ళు ఇప్పుడు ఎక్కడ బియ్యం వెళ్ళిపోతాయో, ఇస్తారో లేదో అనే పరిస్థితి వాళ్ళది. ఇప్పుడు 5 కేజీలు బియ్యం వచ్చే వాళ్ళు కూడా ఒక
మేము ముందు వచ్చాము.
మేము ఉండమ్మా, వచ్చినాం, మేము వచ్చినాం,
మనిషికి 5 కేజీలే వాళ్ళ ఇంట్లో వచ్చేది. అట్లా వాళ్ళు కూడా గంటల కొద్దీ ఇక్కడ కాసుకుంటారు.
మేము వచ్చిన 3 గంటలకు వచ్చినాం.